కర్నూలు సమీపంలోని చిన్న కూటేరు వద్ద జరిగిన బస్సు ప్రమాదం చాలా బాధాకరమైన విషయం అండి. ఎంత ఘోరం అంటే ఇంతకు ముందు కూడా బస్సు ప్రమాదాలు జరిగినాయి, చాలామంది చనిపోయారు. అయినా సరే మళ్ళీ మళ్ళీ జరుగుతున్నాయి. ఈ ప్రమాదంలో ఇరవై మంది వరకు చనిపోయారంటండి. బస్సులో నలభై మంది వరకు ప్రయాణిస్తున్నారంట. చాలా దారుణం అండి, నాకైతే చాలా బాధగా ఉందండి. సో అయితే ఈ ప్రమాదాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే ఖచ్చితంగా సరైన జాగ్రత్తలు లేకపోవడం వల్ల జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆర్టీసీ బస్సుల్లో కానీ లేదంటే ప్రైవేట్ బస్సుల్లో కానివ్వండి, ఏ బస్సులోనైనా సరే ముందుగా చెక్ చేసుకోవాల్సింది ఎలక్ట్రికల్ సిస్టమ్. ఎలక్ట్రికల్ సిస్టమ్ ప్రాపర్గా ఉందా లేదా, కరెక్ట్గా పనిచేస్తుందా లేదా ఖచ్చితంగా ప్రతి డ్రైవరు బస్సు బయలుదేరే ముందు చెక్ చేసుకోవాలండి. ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ అయ్యి బస్సు అంతా తగలపడిపోయే ప్రమాదం చాలా వరకు ఉంది. ఫస్ట్ మెయిన్ రీజన్ ఇదే, ఎలక్ట్రికల్ సిస్టమ్ చెక్ చేసుకోవాలి. ముఖ్యంగా ప్రైవేట్ బస్సుల్లో అయితే ఎలక్ట్రికల్ సిస్టమ్ చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. ఎందుకంటే సౌండ్ సిస్టమ్ అది ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు చెక్ చేసుకోవాలి, చెక్ చేసుకుని బయలుదేరాలి. నెక్స్ట్ రెండోది ఏంటంటే ఫ్యూయల్ ట్యాంక్, పెట్రోల్ కానీ డీజిల్ ట్యాంక్ బళ్ళు కానీ ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. పైపుల ద్వారా గట్రా ఏమన్నా లీకేజ్ ఉందా, లీకేజ్ ఉంటే ఖచ్చితంగా దాన్ని మాడిఫై చేసి నీట్గా అయిన తర్వాతే బయలుదేరాలి. లేదంటే ఖచ్చితంగా ఖచ్చితంగా స్పార్క్ అయ్యి స్పార్క్ వచ్చి ఖచ్చితంగా బస్సు తగలపడిపోయే ప్రమాదం ఉంది. సో అలాగే బస్సులో ఖచ్చితంగా రెండు ఫైర్ ఎక్స్టింగ్విషర్లు ఉండాలి. దీన్ని ఎలా వాడాలి అనే దాన్ని అది కూడా ఖచ్చితంగా డ్రైవర్లు తెలుసుకోవాలి ఖచ్చితంగా, ఇది ప్రధానమైన పాయింట్. సో అలాగే ఎమర్జెన్సీ డోర్లు ఖచ్చితంగా ఉండాలి, ఎమర్జెన్సీ డోర్లు క్లియర్గా ఉండాలి. బస్సు ఎక్కే ప్రయాణికులు ఖచ్చితంగా ఈ ఎమర్జెన్సీ డోరు ఎక్కడుంది అనేది వాళ్ళందరికీ తెలియజేయాలి.